హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రూమ్లో అన్వి టీవీ పెట్టుకొని చూస్తుండగా ద్రోణ వచ్చి న్యూస్ ఛానల్ పెడతాడు. అన్వి కోపంగా రిమోట్ తీసుకొని తను చూడాలి అనుకుంటున్న ఛానల్ పెట్టి రిమోట్ అలాగే చేతిలో పట్టుకొని బెడ్ అవతలకు వెళ్తుంది. ద్రోణ కోపంగా, ఏయ్ రిమోట్ ఇవ్వు, నేను న్యూస్ చూడాలి, నువ్వు హాల్లోకి వెళ్ళి చూసుకో. అన్వి చేతిలో పట్టుకున్న రిమోట్ని చేతులతో సహా వెనక్కి పెట్టి, నేను ఇవ్వను, కావాలంటే మీరే కిందికి వెళ్ళి టీవీ చూసుకోండి అంటూ 2 అడుగులు వెనక్కి వేస్తుంది. ద్రోణ కోపంగా, మర్యాదగా ఇస్తావా ఇవ్వవా అంటూ అన్వి దగ్గరికి వస్తుంటాడు. అది గమనించిన అన్వి, నేను ఇవ్వను అంటూ ద్రోణకి దొరకకుండా బెడ్కి వేరే సైడ్కి వస్తుంది. ద్రోణ కూడా అన్విని పట్టుకోవడానికి బెడ్ చుట్టూ తిరుగుతూ రిమోట్ ఇవ్వమని అడుగుతాడు. అన్వి వినకుండా ద్రోణకి దొరకకుండా బెడ్ చుట్టూ తిరుగుతుంది. హనీ, రిమోట్ నీ అంతట నువ్వే ఇస్తావా లేకపోతే నా స్టైల్లో తీసుకోనా అంటూ దగ్గరికి వస్తాడు. ద్రోణ దగ్గరికి వచ్చేసరికి తనకి దొరకకుండా ఉండాలని బెడ్ ఎక్కి అటువైపు వెళ్ళబోతుంది. అది ముందే గమనించిన ద్రోణ ఫాస్ట్గా బెడ్ ఎక్కి అన్వి రిమోట్ పట్టుకున్న చేతిని పట్టుకుని రిమోట్ తీసుకోవడానికి చూస్తాడు. అన్వి ఏమైనా తక్కువ, తను కూడా రిమోట్ ఇవ్వకుండా గట్టిగా పట్టుకుంటుంది. ఇద్దరు చిన్నపిల్లల్లా రిమోట్ కోసం గొడవ పడతారు. అన్వి సారీ కట్టుకోవడం వల్ల స్లిప్ అయి బెడ్ మీద పడుతుంది. ద్రోణ రిమోట్ కోసం తన చేయి పట్టుకోవడంతో తను కూడా అన్విపై పడతాడు. కానీ అదేం పట్టించుకోకుండా ఒకరిపై ఒకరు పడుతూ రిమోట్ నాకంటే నాకు అంటూ రిమోట్ తీసుకోవడానికి ట్రై చేస్తారు. ద్రోణ అన్వి పైకి వెళ్ళి తన్ని ఎటూ కదలనివ్వకుండా లాక్ చేసి రిమోట్ని గట్టిగా పట్టుకుంటాడు. అలా గొడవ పడుతున్న ఇద్దరు అనుకోకుండా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటారు. వీళ్ళు రిమోట్ కోసం చేతులు గట్టిగా పట్టుకోవడం, సౌండ్ బటన్ ప్రెష్ అయి టీవీ సౌండ్ ఎక్కువ వినిపిస్తుంది. అప్పటికే అందులో సాంగ్ స్టార్ట్ అవుతుంది. మనోహర నా హృదయముని ఓ మధువనిగా మలచినానంట, తేనెలనే ఓ తుమ్మెదగా దాగిపో. మనోహర నా హృదయముని ఓ మధువనిగా ప్రతివర తేనెలనే ఓ తుమ్మెదగా దాగి పొమ్మంట. అలా ఇద్దరు ఆ సాంగ్ ఫీల్ అవుతూ ఉంటారు. ద్రోణ అలాగే అన్వి కళ్ళల్లోకి చూస్తూ ఒక చేతి మెడవంపుల్లో వేసి ఇంకో చేతిని నడుంపై వేసి తన మెడవంపుల్లో ఉన్న ముద్దుమచ్చపై ముద్దు పెడతాడు. అన్వి కళ్ళు మూసుకోవడంతో అదురుతున్న తన పెదవుల వరకు చూస్తాడు. తన ఫేస్కి దగ్గరగా వెళ్ళి తన పెదవులను టచ్ చేయబోతుండగా ఇంతలో డోర్ సౌండ్ వినిపిస్తుంది. ఆ సౌండ్కి ఇద్దరు తేరుకొని ఒకరినొకరు చూసుకొని లేచి కూర్చుంటారు. ఒకరికి ఒకరు చూసుకోకుండా ద్రోణ పక్కకి చూస్తే అన్వి తల దించేస్తుంది. మళ్ళీ డోర్ వినిపించడంతో అన్వి లేచి వెళ్ళి డోర్ తెరుస్తుంది. తనకి తరుణి కనిపించడంతో ఏంటి అన్నట్టు చూస్తుంది. వదిన డిన్నర్ టైం అయ్యింది, మీరు ఇంకా రాలేదు అని పెద్దమ్మ పిలుచుకొని రమ్మని చెప్పేసరికి వచ్చాను. సరే వస్తున్నాం పద అని చెప్పి ద్రోణాన్ని పిలుస్తుంది. తన వైపు చూడకుండానే కాల్ మాట్లాడి వస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పేసరికి అన్వి తన్ని కిందికి వెళ్ళిపోతారు. అలా అలా డేస్ గడిచిపోతున్నాయి. ఒకరోజు ద్రోణ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చి రూమ్కి వెళ్ళిపోతాడు. అన్వి అది చూసి రూమ్కి వెళ్ళేసరికి రూమ్లో కనిపించడు. వాష్రూమ్ నుండి వాటర్ సౌండ్ రావడంతో ద్రోణ స్నానం చేస్తున్నాడు అనుకుని తన కోసం డ్రెస్ తీసి కాఫీ తీసుకురావడం కోసం వెళ్తుంది. పాలు స్టవ్ పై పెట్టి ఏదో ఆలోచిస్తుంది అన్వి. కొద్దిసేపటికి పాలు పొంగేసరికి తేరుకొని స్టవ్ ఆఫ్ చేసి కాఫీ కలిపి అది తీసుకుని ద్రోణ దగ్గరికి వెళ్తుంది. తన రూమ్కి వెళ్ళేసరికి ద్రోణ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. అది చూసి ఈయనకి సీరియస్ ఫేస్ ఒకటి వేసుకొని వర్క్ తప్ప ఇంకేం తెలీదు అనుకుంటూ కళ్ళు గుండ్రంగా తిప్పి తన దగ్గరికి వెళ్ళి కాఫీ అంటే ద్రోణ వర్క్ చేస్తూనే ఇక్కడ పెట్టు అన్నట్టుగా సైగ చేసి సెల్ఫ్లో ఫైల్స్ ఉంటుంది అది తీసుకురా. టేబుల్ మీద కప్పు పెట్టి ఫైల్ తీసుకొచ్చి అక్కడ పెట్టేసి రోహిణి గారికి ఇవ్వడంతో అక్కడ నుండి వెళ్తుంది. ద్రోణ కప్ తీసుకొని హనీ అంటాడు. డోర్ వరకు వెళ్ళిన అన్వి ఆగి వెనక్కి ద్రోణ దగ్గరికి వచ్చి ఏంటండి నీ కాఫీ తాగు. అన్వి ఏం అర్థం కాక అయోమయంగా చూస్తూ నేను కాఫీ తాగడం ఏంటి, మీకు తెచ్చిస్తాను ఇచ్చాను కదా, అలాంటిది నేను తాగడం ఏంటి? ద్రోణ సీరియస్గా నేను నిన్ను తాగమన్నాను, రివర్స్లో క్వశ్చన్ వేయమనలేదు. ద్రోణ సీరియస్గా చెప్పడంతో దెబ్బకి కప్ తీసుకుని సిప్ చేస్తుందో లేదో వెంటనే చీచి ఇదేంటి కాఫీలో ఫిష్ స్మెల్ వస్తుంది అనుకుని కాఫీ స్మెల్ చూస్తుంది. అందులో ఫిష్ మసాలా స్మెల్ రావడంతో అంటే నేను షుగర్కి బదులు ఫిష్ మసాలా వేశానా అనుకుంటూ చేతితో తల కొట్టుకుని ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ స్టైల్గా చేతులు కట్టుకొని సీరియస్గా వన్ ఐబ్రో పైకి లేపి తన వైపు చూస్తాడు. అన్వి తడబడుతూ సో సారీ అండి, ఏదో ఆలోచనలో ఉండి షుగర్ బదులు ఫిష్ మసాలా వేశాను. నాకు తెలుసు మీకు ఫిష్ అంటే ఎలర్జీ అని, కానీ నేను ఎలా నాకే తెలీదు, ఏదో ఆలోచిస్తూ వేశాను. ద్రోణ సీరియస్గా నీకు బాగా ఎక్కువైంది, ఈ మధ్య నన్ను అస్సలు కేర్ చేయట్లేదు, అసలు ఏమనుకుంటున్నావే నా గురించి? పాపం అన్వి పాప ఏడుపు ఆపుకుంటూ మరి ప్లీజ్ అండి తిట్టకండి, నాకు ఏడుపు వస్తుంది, మీరే కదా ఏడిస్తే నచ్చదు అన్నారు, అందుకే ఏడుపుని ఆపుకుంటూ కావాలంటే వేరే కాఫీ తీసుకొస్తా. అన్వి అలా చెప్పేసరికి ఎందుకో ద్రోణకి కూడా ఏదోలా అనిపించింది. సరే వెళ్ళి తీసుకురా. అన్వి వెళ్ళి కాఫీ తీసుకొచ్చి ద్రోణ ముందు పెట్టి కాఫీ. ద్రోణ తన వైపు చూడకుండా వర్క్ చేస్తూనే ముందు నువ్వు సిప్ చేసివ్వు. అన్వి ఏం మాట్లాడకుండా సిప్ చేసి అవును ఎందుకు నాతో ముందు తాగిస్తున్నారు అనుకుంటూ ద్రోణకి ఇస్తుంది. ద్రోణ తన మనసులో అనుకున్నది చూసి నవ్వు వస్తుంది. బట్ బయటికి మాత్రం కంట్రోల్ చేసుకుని కాఫీ తీసుకొని నా సేఫ్టీలో నేనుండాలిగా, రోజు కాఫీ ఇస్తున్నావు, ఏదో ఒకరోజు అలాగే ఏదో ఆలోచనలో ఉండి ఏదైనా కలిపితే నేను ఏమైపోవాలి, అందుకే నా సేఫ్టీలో నేనున్నా, రోజు నువ్వు కాఫీ సిప్ చేశాకే నాకివ్వు. మాటకి అన్వి నోరు పెద్దగా తెరిచి చూస్తుంది. ద్రోణ తన వైపు చూడకుండానే మరి నోరు అలా తెరవకు, నోట్లోకి ఏమైనా దూరిపోగలవు అంటూ కాఫీ కప్ ఇస్తాడు. దెబ్బకి అన్వి నోరు మూసేసి ద్రోణ వైపు గుర్రుగా చూస్తూ అంటే ఈయన నన్ను బాడీగార్డ్లా అనుకుంటున్నారా? నేను కాఫీ టేస్ట్ చేయడానికి అనుకుని అంటే నేను మీకు బాడీగార్డ్లా కనిపిస్తున్నానా? తన మనసులో ఉన్నది ఆల్రెడీ తెలుసుకున్న ద్రోణ చిన్నగా నవ్వుకుని నువ్వు ఎలా అనుకుంటే అలా అంటూ తన వర్కులో పడిపోతాడు. అన్వి ఉడుక్కుంటూ ఏం చేయలేక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అంజు ఇంకా ఎంతసేపు అంటూ తను చదువుకుంటున్న బుక్ పక్కన పెట్టి తన వైపు చూస్తాడు.